Welcome to my channel. పద్మావతిని కలవడానికి ఇంటికి వచ్చిన సుగుణకి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. విక్కీ తన కొడుకే అని తెలుసుకొని షాక్ అయిన సుగుణ. అసలు నిజంగానే విక్కీ సుగుణ కొడుక? అసలు ఏం జరిగింది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. పద్మావతి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు యశోధర్ అయితే. ఇక యశోధర్కి పెళ్లి కుదిరిందని చలపతి అయితే విక్కీ దగ్గరికి వెళ్ళి, సార్ 2 నెలలు బోనస్ కూడా ఇచ్చాడు మనకి శాలరీని అని అనడంతో ఒక్కసారి ఎంతో ఆనందపడుతూ ఉంటాడు విక్కీ. అప్పుడే పద్మావతి యశోధర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అప్పుడే యశోధర్ అయితే పద్మావతికి పూలతో ఇక స్వాగతం అయితే చెప్తాడు. చెప్పిన తరువాత ఎప్పుడెప్పుడు నువ్వు ఆఫీస్కి వస్తావని ఎదురు చూస్తున్నాను పద్మావతి అని యశోధర్ అయితే అంటూ ఉంటాడు. మీకోసమే గుడికి వెళ్ళి మీరు సంతోషంగా జీవితాంతం ఆనందంగా ఉండాలని మొక్కుకొని ఈ కుంకుమ మీకు తీసుకువచ్చాను సారు అని పద్మావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఈ బొట్టు పెట్టుకోండి అని పద్మావతి అనంగానే యశోధర్ నువ్వే పెట్టొచ్చు కదా పద్మావతిని అంటూ ఉంటాడు. అప్పుడే పద్మావతి తన చేత్తో యశోధర్కి బొట్టు పెట్టి జీవితాంతం మీరు ఇంతే సంతోషంగా ఉండాలి సారు అని అంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే విక్కీ అయితే లోపలికి వస్తాడు. లోపలికి వస్తున్న విక్కీని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పద్మావతి. మీరు మాకు ఎంతో మంచి గుడ్ న్యూస్ చెప్పారు, మీకు పెళ్లి కుదిరిందని, మాకు బోనస్ ఇచ్చారని మాకు తెలిసింది, మీరు అసలు మనిషి కాదు దేవుడు సారని విక్కీ యశోధర్ని పొగిడేస్తూ ఉంటాడు. అప్పుడే యశోధర్ అయితే నా ఆనందం మీ ఆనందమే కదా, నేను సంతోషంగా ఉన్నాను, అలాగే నా స్టాఫ్ కూడా సంతోషంగా ఉండాలని చెప్తాడు. విక్కీ ఎందుకు సార్ మీరు ఇంత మంచి వాళ్ళు, నిజంగా మిమ్మల్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా అదృష్టవంతురాలు అని విక్కీ పొగుడుతూ ఉంటే, సారు ఆయన ప్రేమిస్తుంది నన్నే, ఆయన పెళ్లి చేసుకోవాల్సి అనుకుంటున్నాడు నన్నే, ఈ విషయం తెలిస్తే మీరు తట్టుకోలేరు అని విక్కీని చూస్తూ బాధపడుతూ ఉంటుంది పద్మావతి. యశోధర్ అయితే సరే యశోధర్, నాకు కొంచెం పద్మావతితో పనుంది, మాట్లాడాక నీతో మాట్లాడతాను అని యశోధర్ అంటాడు. సరే సార్, మీరు నాకు గుడ్ న్యూస్ చెప్పారు, అంతకన్నా ఏం కావాలి అని అక్కడి నుంచి విక్కీ అయితే పద్మావతి వంక ఆనందంగా చూస్తూ వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత యశోధరు నీకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను పద్మావతి, ఆ గిఫ్ట్ తీసుకొని ఒక గోల్డ్ రింగ్నైతే ఇస్తూ ఉంటాడు గిఫ్ట్గా. పద్మావతి ఆ రింగుని చూసి ఎందుకు సార్ ఇవన్నీ, నాకు ఇష్టం ఉండదు ఇలాంటివి అని అంటూ ఉంటుంది.
అలా అనంగానే, లేదు పద్మావతి, నా ఆనందం కోసం నా సంతోషం కోసం నువ్వు తీసుకోవాలి, నువ్వు తీసుకుంటేనే నాకు ఆనందం అని అనంగానే, సారు అలా అనకండి, నాకు ఇలాంటివి ఇష్టం లేదు అని అంటూ ఉంటే, లేదు పద్మావతి నువ్వు తీసుకోవాలి అని గట్టిగా పట్టుపట్టడంతో యశోధర్ పద్మావతి ఆ రింగుని తీసుకొని తన వేలికి పెట్టుకుంటుంది. నాకు చాలా ఆనందంగా ఉంది, ఇక నాకు చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడే నా ప్రాణం పోయినంత అనిపిస్తుంది అని యశోధర్ అనగానే అప్పుడే యశోధర్ నోటికి తన చెయ్యి అడ్డుపెట్టి, సారు ఏంటా పిచ్చి మాటలు, ఇక పొరపాటును కూడా అలాంటి మాటలు మాట్లాడకండి, నాకు చాలా బాధ కలుగుతుంది అని పద్మావతి అంటుంది. పద్మావతి అలా అనగానే, నేనంటే నీకు ఎంత ప్రేమ పద్మావతి, గుండెల్లో నా మీద అంత ప్రేమని దాచుకున్నావో, నిజంగా నువ్వు చాలా మంచిదానివి అని పద్మావతి గురించి యశోధర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. సారు కొన్ని రోజులు ఈ ప్రేమ విషయం పక్కన పెడదాము, నాకు కొన్ని రోజులు మాత్రం మీరు ఎప్పుడు నాకు బాసులాగే ఉండాలి అని అంటూ ఉంటుంది. ఎందుకు పద్మావతి, ఏదైనా ప్రాబ్లమా చెప్పు, ఎటువంటి ప్రాబ్లం అయినా నేను సాల్వ్ చేస్తాను అని అంటూ ఉంటే, లేదు సారు అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, నేను చెప్తాను కదా, ఈ 10 రోజులు మాత్రం మీరు నన్ను ప్రేమిస్తున్నానని, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఎవరికీ చెప్పకండి అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే సరే పద్మావతి, నువ్వేదో ఇబ్బంది పడుతున్నట్టున్నావు, నీ మాట ప్రకారమే ఎప్పుడులాగే నేను బాస్గానే ఉంటాను, నిన్ను ఇబ్బంది పెట్టను, అలాగే మన స్టాఫ్ ఎవరికీ కూడా ఈ విషయాన్ని తెలియనివ్వను అని యశోధరైతే పద్మావతికి మాట ఇవ్వడంతో పద్మావతి ఊపిరి పీల్చుకుంటుంది. పద్మావతి యశోధర్ రూమ్ నుంచి బయటికి వచ్చాక అప్పుడే గాయత్రి పద్మావతి రావడం చూసి, చూసావా విక్కీ, పద్మావతి ఎంతసేపు బాస్తో ముచ్చట్లాడిందో, బాస్కి ఈవిడికి ఏదో కనెక్షన్ ఉంది, మొత్తానికి వీళ్ళిద్దరు కానీ ప్రేమించుకుంటున్నారా ఏంటి అని గాయత్రి అనేసరికి, అసలు నీకు బుద్ధుందా, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తావా, సాటి ఆడదాని గురించి తప్పుగా మాట్లాడడానికి నీకు బుద్ధి లేదా అని విక్కీ గాయత్రిని తిడతాడు. అసలు ఏంటి విక్కీ, నువ్వెందుకు అంత సీరియస్ అయిపోతున్నావు, ఏదో నీ భార్యనన్నట్టు. పద్మావతి వయసులో ఉంది, బాసు వయసులోనే ఉన్నాడు, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారేమో, పెళ్లి చేసుకుంటారేమో, ఎవరికి తెలుసు, ఇదేమి నాకేమీ తప్పుగా అనిపించలేదు, ఒక ఆడ మగ ఇద్దరూ ఇష్టపడడంలో తప్పేముంది, పోనీ పద్మావతికి పెళ్ళయ్యి బాస్ ఇష్టపడుతుంటే అది తప్పు అనుకోవచ్చు, అంతే తప్ప ఇది తప్పు కాదు కదా అని గాయత్రి అనంగానే అప్పుడే పద్మావతి, ఏంటి ఏమైంది, ఇద్దరేంటి అలా సీరియస్గా మాట్లాడుకుంటున్నారు అని అంటూ ఉంటుంది పద్మావతి. ఏం లేదు పద్మావతి, నువ్వు బాస్ రూమ్లో నుంచి వస్తూ ఉంటే ఒకవేళ ఇంతసేపు మాట్లాడుకున్నారేంటి, నువ్వు బాస్ ఏమన్నా ప్రేమించుకుంటున్నారేమో అన్నాను, దానికి విక్కీ అయితే అంతెత్తున లేచాడు, నన్ను కొట్టే అంత పని చేశాడు అని అంటూ ఉంటుంది.
గాయత్రి అయితే. అప్పుడే పద్మావతి కూడా, నోరు మూయి గాయత్రి, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? మా గురించి అలా తప్పుగా ఆలోచించడానికి నీకు అసలు బుద్ధుందా అని తిడుతూ ఉంటుంది గాయత్రిని పద్మావతి కూడా. అప్పుడే విక్కీ అయితే పద్మావతిని చూసి, నేను అందుకే కోపమించాను, అసలు మీ ఇద్దరికి ఏమైంది, నేనేదో తప్పు మాట అన్నట్టు ఊరికే అలా చేస్తున్నారేంటి అని గాయత్రి అయితే తిట్టుకుంటూ ఉంటుంది. పద్మావతి, చూసావా గాయత్రి ఎలా మాట్లాడుతుందో, అందరూ కూడా ఇలాగే మాట్లాడతారు, వీళ్ళ నోర్లు మూతపడాలంటే నువ్వు ఈ ఉద్యోగం మానేయాలి. అయినా బాసు వేరే అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటున్నాడు. ఆయన పెళ్ళయ్యాక మనం భార్యాభర్తలమని చెప్పేస్తే మన కష్టాన్ని చూసి ఆయన అర్థం చేసుకుంటాడన్న నమ్మకం నాకుంది. ఇంకెంత కొన్ని రోజులే వాళ్ళ పెళ్లి కూడా జరిగిపోతుంది అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇక పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. పద్మావతి అలా బాధపడుతూ, శ్రీనివాస, నాకు ఈ కష్టాన్ని ఎప్పుడు దాకా ఉంచావయ్యా, ఈ కష్టం నుంచి ఎప్పుడు గట్టెక్కిస్తావో అని అంటూ ఉంటే అప్పుడే ఇక పద్మావతి, ఎలాగైనా సార్ని బ్రతికించు, సార్ని బ్రతికించి సుగుణమ్మ గారి కడుపు కోతని మిగిల్చు, కడుపు కోత ఇవ్వకు అని బాధపడుతూ ఉంటుంది. తర్వాత యశోధర్ అయితే సుగుణ దగ్గరికి వెళ్తాడు ఇంటికి. వెళ్ళిన తర్వాత పద్మావతికి రింగిచ్చానమ్మా, తను చాలా ఆనందపడింది అని అంటూ ఉంటే, ఏంటి పద్మావతికి రింగిచ్చావా, మరి తను ఏమంది అని అంటూ ఉంటే, ఏమనలేదమ్మా, తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. కానీ తను ఎందుకో 10 రోజుల వరకు అసలు ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దని, తన ప్రేమ గురించి ఎవరితోనూ కూడా మాట్లాడొద్దని చెప్తుంది. అలా ఎందుకనిందో నాకు ఇప్పటి వరకు అర్థం కావడం లేదో, ఎందుకు అలా చేసిందో కూడా తెలియడం లేదో అని అనగానే, నువ్వేమీ కంగారు పడకు, పద్మావతిని నేను కనుక్కుంటాను అని సుగుణ అంటూ ఉంటుంది. పాపం పద్మావతి నాకు ఇచ్చిన మాట కోసం యశోధరికి నిజం చెప్పలేక అలాగని తనలో తానే ఎంత కుమిలిపోతుందో. ఒక్కసారి పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్ళి పద్మావతిని నేను ఎలాగైనా సరే ఓదార్చాలి అని అనుకుంటూ, నేను ఇప్పుడే పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్తాను, వాళ్ళ పెద్దవాళ్ళతో కూడా మాట్లాడతాను, సరేనా అని సుగుణ యశోధర్తో అంటుంది. పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్తావా, మరి నన్ను కూడా రమ్మంటావా అని అడుగుతూ ఉంటాడు యశోధర్ అయితే. నువ్వెందుకు యశోధర్, నేను వెళ్తానని చెప్తున్నాను కదా, నువ్వేమీ అవసరం లేదు, నేను వెళ్ళొస్తాను అని సుగుణ అంటూ ఉంటుంది. సరే సుగుణ, కట్నాలు కానుకలు ఇవేమీ అడగొద్దు, పెళ్లి మొత్తం మనమే చేస్తాము, పద్మావతికి నిలువెత్తు బంగారం చేయిస్తాను అని అన్నీ కూడా చెప్పు, సరేనా? వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు కాబట్టి మనలాంటి గొప్ప వాళ్ళు వచ్చి సంబంధం అడుగుతుంటే మన మీద వాళ్ళకి అనుమానం ఉంటుంది. మీరు వచ్చి ఎందుకు అడుగుతున్నారు, మీ అబ్బాయిలో ఏదైనా లోపం ఉందా అని అన్నట్టు మాట్లాడతారు. అలాంటి మాటలకి నువ్వు సీరియస్ అవ్వకు, మధ్యతరగతి వాళ్ళు కదా ఆ మాత్రం మాట్లాడతారు అని యశోధర్ సుగుణకి చెప్తూ ఉంటే సుగుణ కళ్ళల్లో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. సుగుణ అయితే ఇంత మంచివాణ్ణి, ఇంత గొప్ప మనసు ఉన్నవాణ్ణి త్వరగా తీసుకువెళ్ళిపోవాలని నీకెందుకు అనిపిస్తుంది భగవంతుడా అని బాధపడుతూ ఉంటుంది సుగుణ. తర్వాత ఇక పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్దామని పద్మావతి వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక పద్మావతి వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక పద్మావతి సుగుణని చూసి షాక్ అయిపోతూ, మేడం మీరొచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి అప్పుడే విక్కీ కూడా వస్తాడు. విక్కీ సుగుణని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. భయపడకు బాబు, మీరిద్దరూ భార్యాభర్తలని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది సుగుణ. అయితే పద్మావతి చెప్పింది, అలాగని నువ్వేమీ కంగారు పడకు, మీ ఉద్యోగాలకి ఎటువంటి డోకా లేదు, యశోధర్కి నేను ఈ విషయం చెప్పను అని అంటూ ఉంటే యశోధర్ గారికి ఈ విషయం మీరు ఆయన పెళ్ళయ్యాక చెప్పొచ్చు, అప్పుడు ఆయన మమ్మల్ని మీకులాగే అర్థం చేసుకుంటారు. ఆయన ఎవరో అమ్మాయిని ప్రేమించారట కదా, పెళ్ళి కూడా చేసుకుంటాననుకుంటున్నారు, కాబట్టి ఆ సంబంధం గురించి మీరు మాట్లాడి ఎలాగైనా పాపం యశోధర్ గారి ప్రేమని గెలిపించండి, వాళ్ళకి పెళ్లి చేయండి అని మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక సుగుణ అయితే ఆ విషయమే పద్మావతి సలహా అడుగుదామని వచ్చాను బాబు అని అనగానే, సరేనండి నాకు బయట పనుంది, నేను ఇప్పుడే వస్తాను అని విక్కీ బయటికి వెళ్తాడు. అప్పుడే పద్మావతిని సుగుణ అయితే, యశోధర్ తన మాటలతో నిన్ను బాధ పెట్టాడా పద్మావతి, నీకేదో రింగు కూడా ఇచ్చాడట కదా అని అంటూ ఉంటే, అవును మేడం ఇచ్చారు, బాధ పెట్టడం కాదు మేడం, ఆయన మాటల్లో ఆయన పెంచుకున్న ప్రేమకి నేను మోసం చేస్తున్నానన్న బాధ నాకు ఎక్కువగా ఉంది. ఆయన ఉండే కొద్దీ నా మీద ప్రేమని పెంచుకుంటున్నారు, కానీ ఆయన చావుకి దగ్గరవుతున్నారనే ఒకే ఒక్క కారణం చేత నేను నోరు విప్పలేకపోతున్నాను అని పద్మావతి బాధపడుతూ ఉంటుంది. అలా పద్మావతి బాధపడుతూ ఉంటే సుగుణ అయితే, నిజంగా నా మనసులో ఉన్న భారం బాధ నీకు చెప్పుకుంటేనే తీరుతుంది పద్మావతి, ఆ దేవుడు నిన్ను నాకు కొంచెం మనశ్శాంతికి పంపించినట్టున్నాడు. యశోధర్ బ్రతకాలని ఎన్నో పూజలు చేయిస్తున్నాను, ఎంతో దేవుళ్ళను మొక్కుకుంటున్నాను, దేవుడు మరి ఏ రూపాన్న వచ్చి నా బిడ్డని కాపాడుతాడో అని బాధపడుతూ ఉంటుంది సుగుణ అయితే. అలా సుగుణ బాధపడుతూ ఉండంగానే అక్కడికి విక్కీ తన నానమ్మని తీసుకొని అప్పుడే ఊరి నుంచి రావడంతో తన నానమ్మని తీసుకొని వస్తూ ఉంటాడు లోపలికి. అప్పుడే విక్కీ వాళ్ళ నానమ్మని చూసి సుగుణ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. సుగుణ షాక్ అయిపోతూ, అత్తయ్య గారు మీరా అని అంటూ ఉంటుంది.
సుగుణ నువ్వా అని అనంగానే, ఏంటి నానమ్మ మేడం మీకు ముందే తెలుసా అని వాళ్ళ నానమ్మని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. తెలుసు విక్కీ, తను ఎవ్వరనుకుంటున్నావు, నిన్ను కన్న తల్లికి స్వయానా చెల్లెలు అని అనంగానే ఒక్కసారి విక్కీ షాక్ అయిపోతుంటాడు. అప్పుడే సుగుణ అయితే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మా అక్క కొడుక అని అనంగానే, అవును సుగుణ, నువ్వు ప్రేమించిన వాడితో పెళ్లి చేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయావు. ఆ తర్వాత నిన్ను మీ అక్క ఎన్నో సార్లు వెతికింది, నువ్వు ఎక్కడైనా కనిపిస్తావా అని చాలా చోట్ల అక్క వెతికింది. అలా వెతికి వెతికి అలసిపోయింది. తర్వాత నువ్వు నీ భర్తతో కలిసి అమెరికా వెళ్ళిపోయావని తెలుసుకొని అక్కడైనా నువ్వు సంతోషంగా ఉండొచ్చని తను కోరుకుంది. తర్వాత తన స్నేహితురాలు ద్వారా అమెరికాలో నువ్వు ఒక బాబుకి జన్మనిచ్చావని కూడా తెలుసుకుంది. ఇంతకీ నీ భర్త మీ అబ్బాయి ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని అంటూ ఉంటే, నా భర్త ఎప్పుడో చనిపోయారత్తయ్య అని సుగుణ అనగానే, అదేంటి సుగుణ ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఏం లేదత్తయ్య అదంతా చాలా పెద్ద కథ అని అంటూ ఉంటే, మరి నీ కొడుకు ఏం చేస్తున్నాడు, తన పేరేంటి అని అడుగుతూ ఉంటే, నా కొడుకు పేరు యశోధర్, వాడికి కూడా అని అనబోతూ ఉంటే పద్మావతి మేడం అని అంటూ ఆపేస్తుంది. ఏంటి వాడికి కూడా అంటున్నావు, ఏమైంది అని అంటూ ఉంటుంది. విక్కీ నానమ్మ అయితే, ఏం లేదమ్మా, మిమ్మల్ని చూసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అయినా మా అక్క బాగానే సంపాదించారు కదా బావగారు, మీకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని సుగుణ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుగుణ అడుగుతూ ఉంటే విక్కీ అయితే చెప్తూ ఉంటాడు, పిన్ని అక్క కాలు అవిటి, అలా అక్క అవిటి తనాన్ని అడ్డం పెట్టుకొని అక్కని ప్రేమిస్తున్నానని ఆస్తి కోసం ఒక నీచుడు అక్కని పెళ్లి చేసుకున్నాడు. అక్కని పెళ్లి చేసుకున్న తర్వాత ఆ నీచుడు ఆస్తి కోసమే అక్కని పెళ్లి చేసుకున్నాడని తెలిసింది. అంతేకాదు, ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే ఒక ఆట బొమ్మలాగా ఆడుకునే వెధవ, అలాంటి వెధవకి అక్క గురించి కూడా, అక్కకి కూడా వాడు గురించి తెలిసిపోయింది. కానీ ఒకరోజు వాడు మోసం చేసి నా చేత సంతకాలు పెట్టించుకొని ఆస్తి మొత్తం లాగేసుకున్నాడు పిన్ని అని అంటూ మొత్తం జరిగిన స్టోరీ అంతా కూడా సుగుణకి చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక సుగుణ అంటూ ఉంటుంది, అయిన వాళ్ళం అందరం కూడా ఒకే ఊళ్ళో ఉంటూ మీకు సమస్య వచ్చినా నాకు తెలియలేదు, ఇంకా మీరు ఈ పేదరికంలో బ్రతకడానికి వీల్లేదు, పదండి మన ఇంటికి వెళ్ళిపోదాము. నువ్వు నా కొడుకువి, మా అక్క కొడుకంటే నువ్వు కూడా నాకు కొడుకువే. మా అక్క నన్ను కన్న తల్లిలాగా పెంచింది, కన్న తల్లి లేకపోయినా మా అక్క నన్ను అన్నీ అయ్యి పెంచారు.
అలాంటి మా అక్క పిల్లలు ఈరోజు ఇలాంటి స్థితిలో ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను. యశోధర్తో చెప్పి వాడికి తగిన బుద్ధి చెప్పేలా చేస్తాను. రాయ్ విక్కీ వెళ్ళిపోదాం అని సుగుణ అంటూ ఉంటుంది. అప్పుడే పద్మావతి అయితే ఇప్పుడు మేము అక్కడికి వస్తే మా గురించి యశోధర్ గారికి తెలుస్తుంది కదా అని అంటూ ఉంటే ఒకసారి సుగుణ షాక్ అయిపోతూ ఉంటుంది. అవును, నేను ఈ ఆలోచన చెయ్యలేదు అని అంటూ ఉంటే ఏమైంది, మాకు పెళ్ళయిందని చెప్పేస్తాము అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే సుగుణ అయితే వాడు చాలా సెన్సిటివ్, మెల్లిగా ఈ విషయం నేనే చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇంటికి తీసుకువెళ్తాను అని సుగుణ అయితే అంటూ ఉంటుంది. సుగుణ అన్న ఆ మాటకి పిన్ని మీరు కనిపించడం నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటే త్వరలోనే మీ అందరినీ కూడా నేను ఇంటికి తీసుకువెళ్ళిపోతాను. మనకి కోట్ల ఆస్తి ఉంది, తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి ఉంది. నాకు ఒక్కడే కొడుకు, నా కొడుకు కూడా నా ఇష్టాలను అస్సలు కూడా తను కాదనడు అని చెప్తూ ఉంటుంది సుగుణ అయితే. తర్వాత సుగుణ మాటల్ని దివ్య వినేస్తుంది. దివ్య వినేసి ఇదేంటి ఈ కొత్త క్యారెక్టర్ ఎవరు మధ్యలోకి దూరి వీళ్ళని సడన్గా కోటీశ్వరులు చేసేస్తానని చెప్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని దివ్య ఆలోచనలో పడుతుంది. సుగుణ ఇంటికి వెళ్ళంగానే యశోధరైతే అమ్మా పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్ళావా, వాళ్ళతో మాట్లాడావా, ఏమన్నారు, మా పెళ్ళికి ఒప్పుకున్నారా అని ఎంతో ఆతృతగా అడుగుతూ ఉంటే అప్పుడే సుగుణ అయితే పద్మావతి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు యశోధర్, వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు, ఎక్కడో ఊరికి వెళ్ళారని పద్మావతి ఫోన్ చేస్తే చెప్పింది అని అంటూ ఉంటే మరి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావమ్మా, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా సుగుణ అయితే అంటూ ఉంటుంది, నేను మీ అన్నయ్యని కలిశాను అని అనంగానే అన్నయ్యని కలిశావా, అన్నయ్యని కలవడం ఏంటమ్మా అని అడుగుతూ ఉంటే అవును మీ అన్నయ్యని కలిశాను, మీ అన్నయ్య అంటే మా అక్క కొడుకు, వాళ్ళు బాగా బ్రతికి ఇప్పుడు చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. వాళ్ళని ఎందుకు అలా వదిలేసి వచ్చావు సుగుణ, వాళ్ళు కూడా మన ఇంటి కుటుంబ సభ్యులే కదా, ఇన్ని సంవత్సరాలు మీ అక్క గురించి నువ్వు అడిగేదానివి, అక్క ఎక్కడున్నా కూడా నన్ను ఎప్పుడూ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది మా అక్క అంటూ ఎంతో కలవరించేదానివి, మరి అక్క పిల్లలు ఇలాంటి స్థితిలో ఉంటే నువ్వెందుకు ఇంటికి తీసుకురాలేదు అని అడుగుతూ ఉంటే నీకోసమే యశోధర్, నువ్వు ప్రేమించింది మీ అన్నయ్య భార్యనని తెలిస్తే నువ్వు తట్టుకోలేవు, అందుకని వాళ్ళు ఇక్కడికి రాకుండా కొన్ని రోజులు ఆపాను అని అంటూ సుగుణ అయితే అంటూ ఉంటుంది, ఆ దేవుడు నిన్ను తీసుకువెళ్ళిపోయి నాకు మళ్ళీ నా అక్కకు పిల్లల్ని దగ్గర చేస్తున్నాడు, నన్ను ఒంటరి దాన్ని చేయకుండా చూస్తున్నాడు తప్ప నిన్ను మాత్రం వదలడం లేదు అని అనుకుంటూ ఉంటుంది సుగుణ అయితే. తర్వాత ఇక యశోధర అయితే, అన్న ఎక్కడున్నాడో చెప్పమ్మా, నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను అని అంటూ ఉంటాడు. వద్దు బాబు, వాళ్ళు ఇప్పుడు రామని చెప్పారు కాబట్టి వాళ్ళ గురించి తర్వాత ఆలోచిద్దాము, ముందు నువ్వు జాగ్రత్తగా నీకు ఇష్టమైన అన్నీ కూడా వండి పెడతాను తిను అని అంటూ ఉంటే, అదేంటమ్మా ఈ మధ్య ఏంటో నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు నన్ను తనివి తీరా చూస్తున్నావు, నాకు ఇష్టమైన ఈ వండుతానంటున్నావు, అసలు ఏం జరిగింది, నా గురించి నీకేమన్నా తెలిసిందా అని అంటూ ఉంటే, నీ గురించి నాకు తెలియడం ఏంటి యశోధర్, అదేమీ లేదు నాన్న అని సుగుణ అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక దివ్య మురళీకి కాల్ చేస్తుంది. బావా నీకు ఒక న్యూస్ చెప్పాలి అని అనగానే, ఏంటది? ఎవరో సుగుణ అట, అరవింద్ వాళ్ళ అమ్మ చెల్లెలంట, అంటే అరవింద్కి పిన్ని, కోట్లకి అధిపతి అట వచ్చింది, వచ్చి అందరినీ వచ్చేయమని చెప్పింది, మీరు కూడా నా ఆస్తిలో భాగమే, మీకు కూడా నా ఆస్తి చెందుతుందని అంటుంది, వీళ్ళు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. ఏంటి అంత కోటీశ్వర్లా, ఇప్పుడు గనుక వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతే తర్వాత ఆ బలం బలగం అంతా కూడా అడ్డు పెట్టుకొని వీళ్ళు నన్ను సాధిస్తారు, వీళ్ళు ఆ ఇంటికి వెళ్ళకముందే అరవింద్ చేత ఆస్తి పత్రాల మీద సంతకం పెట్టించుకోవాలి అని మురళి అయితే అంటూ ఉంటాడు దివ్యతో. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.